Hi hello friends, welcome back to my channel. మేమైతే వెకేషన్కి నెల్లూరు వచ్చేసామండి. నెల్లూరులో మా అక్క వాళ్ళు ఉంటారు, అందుకని వెకేషన్కి నెల్లూరు వచ్చేసాము. ఈరోజైతే ఫస్ట్ temple కి వెళ్తున్నామండి. ఆ temple ఏంటంటే వెంకయ్య స్వామి temple, గొలగమూడి వెంకయ్య స్వామి temple కి వెళ్తున్నాము. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. దారిలో చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇదైతే మేము ఉండే ప్లేస్ నుంచి నైన్ కిలోమీటర్సే ఉందండి, చాలా దగ్గరలో ఉంది. వెళ్ళే దారిలోనే ఫన్ పార్క్ కూడా ఉందండి. ఇదైతే మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుందంట, ఎయిట్ వరకు ఉంటుందంట. మా పిల్లలైతే వెళ్ళి కనుక్కొని వచ్చారు. ఈ హాలిడేస్లో అది కూడా ప్లాన్ చేస్తాం ఒకరోజు. బయట నుంచి అయితే బాగుంది వ్యూ అయితే, చూడాలి లోపల ఎలా ఉంటుందో. ఇప్పుడైతే గొలగమూడి ఎంటర్ అయిపోతున్నామండి. నెక్స్ట్ అయితే టెంపుల్లోకి వెళ్ళిపోదాము. temple ఎలా ఉంటుందో చూద్దాము. వచ్చేసామండి temple దగ్గరికి. బయట లుక్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆర్చిలో కనిపిస్తున్న విధంగా ఉంటుందంటండి లోపల విగ్రహం. వెంకయ్య స్వామి గారు అలా ఉంటారంట. ఇక్కడే పార్కింగ్ కూడా ఉందండి గుడి లోపలే, ప్రాంగణంలోనే. గుడి లోపలికి ఎంటర్ అయిపోయామండి. చుట్టూ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి కూడా ఒక రూమ్ ఉందంట. అది ఎదురుగా ఆంజనేయ స్వామి temple కూడా కనిపిస్తుంది. చుట్టూ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది temple అయితే, పాజిటివిటీ బాగా కనిపిస్తుంది. temple బయట నుంచి చూస్తే దేవుడి విగ్రహం స్పష్టంగా కనిపిస్తుందండి, చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా దండం పెట్టుకోవచ్చు. ఇదైతే లోపల ధుని కూడా ఉందండి. అచ్చం సాయిబాబా టెంపుల్లో లాగా ధుని ఉంది. ఇక్కడ ఎండు కొబ్బరికాయలు, నవధాన్యాలు వేస్తున్నారు. ఈ స్వామి సాయిబాబా తర్వాతి అవతారం అని, దత్తాత్రేయుడి అంశని అంటారంటండి. ఈ స్వామి ఆత్మకూరులో పుట్టారంటండి. ఎక్కడెక్కడెక్కడో తిరిగి తర్వాత నెల్లూరు వచ్చారట. ఫస్ట్లో ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదట నెల్లూరులో కూడా. తర్వాత తర్వాత ఆయన చెప్పినవన్నీ జరుగుతూ ఉండడం వల్ల నమ్మకం కుదిరి జనాలందరూ బాగా వెళ్ళడం, ఆయనకి సమస్యలు చెప్పడం అవి చేస్తూ ఉండేవారు. ఇంకా ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్లో లాగా కోరికలు మొక్కు మొక్కులు తీర్చుకోవడానికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారంటండి. ఒకసారి మొక్కుకొని తర్వాత వెళ్ళి తీరుస్తారట. ఇప్పుడు కనిపిస్తుంది మటుకు స్వామివారు ఉన్న కుటీరం అంటండి. ఆయన ఉన్నప్పుడు ఆ కుటీరంలోనే ఉండేవాళ్ళట. ఇది మట్టి గోడలతో కట్టిందంటండి. ఇప్పుడు పైన ప్లాస్టింగ్ చేశారంట. దీని పక్కనే అన్నదాన సత్రం ఉందండి.
దీనికి గుళ్ళోనే టోకెన్స్ ఇస్తున్నారు. అక్కడ టోకెన్స్ తీసుకొని ఈ అన్నదాన సత్రానికి రావాలి. భోజనశాలకి కొద్ది క్యూ ఉందండి. లోపలికి వెళ్ళినాక భోజనశాల మటుకు చాలా పెద్దగా ఉంది. ఈజీగా ఒక వంద మంది పైన తినచ్చు. ఇక్కడైతే తినినాకైనా తినకముందైనా డొనేషన్లు కట్టాలనుకున్న వాళ్ళు కట్టచ్చండి. ఇక్కడే పక్కనే వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి డొనేషన్ కట్టచ్చు. మేము వెళ్ళాము డొనేషన్ కట్టడానికి. థౌజండ్ అబోవ్ అయితే బుక్లో రాసుకుంటారంటండి. థౌజండ్ బిలో అయితే హుండీలో వేసుకో హుండీలో వేసేయచ్చంట. ఆఫీస్కి ముందే వెంకయ్య స్వామి వారి స్టాచ్యూ కూడా ఉందండి. చూడటానికి చాలా బాగుంది స్టాచ్యూ అయితే. ఫోటోలు దిగాలనుకుంటే అక్కడ నించుని దిగచ్చు. చూసారు ఎంత బాగుందో. temple లోపలైతే ఆయన రియల్ ఫొటోస్ కూడా ఉన్నాయండి. అందులో అయితే కొంచెం బక్కగా కనిపిస్తున్నారు నాకైతే. మేము చాలా టైం స్పెండ్ చేసామండి. చక్కగా చల్లగాలి వస్తుంది. చాలా బాగుంది గుడి. మీరు కూడా ఒకసారి వెళ్ళండి. ఇప్పుడైతే బీచ్కి స్టార్ట్ అయిపోయామండి. మా పిల్లలు బాగా గొడవ, బీచ్కి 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 అని ఒకటే గొడవ చేస్తున్నారు. ఇప్పుడైతే బీచ్కి స్టార్ట్ అయిపోయాము. బీచ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎంట్రన్స్లోను చుట్టూ షాప్సే ఉన్నాయి. బీచ్కి ఇవతల అంతా నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయండి. యాజ్ యూజువల్ బీచ్ అయితే చాలా బాగుందండి. నీట్గా ఉంది బీచ్ కూడా. క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. హాలిడేస్లో అందరూ వచ్చేసినట్టున్నారు. మా వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. నేనే లాస్ట్లో ఉన్నాను. నేను కూడా వెళ్ళిపోతాను. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను, బీచ్లో హార్స్ హార్స్ రైడింగ్ కూడా ఉందండి. మీకు కావాలంటే వెళ్ళొచ్చు. ఇది హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్ అంట. బీచ్ చుట్టూ తిప్పుతారట. ఇది కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సముద్రంలో స్నానం అయిపోయిన తర్వాత పక్కనే టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మేము చాలాసేపు వాటర్లో ఆడామండి. మేము వెళ్ళేపాటికే చీకటి పడిపోయింది. టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. అందుకని బయట వరకు ఉన్నాయి మొత్తం చూపిస్తున్నాను. కానీ టెంపుల్లో కూడా చాలా బాగుంది. నైట్ టైం అయినా బాగా వచ్చింది వ్యూ కూడా. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్స్ అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలండి. ఇవి ఇక్కడ చాలా ఫేమస్ అంట. చాలా ఉన్నాయి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వినాయకుడు ఉన్నాడు, కుమారస్వామి అందరు ఉన్నారు. ఇది ఇంకో దారండి, పెద్ద నంది.
ఇంకా కాళికామాత విగ్రహం కూడా ఉందండి. చాలా పెద్దగా ఉంది కాళికామాత విగ్రహం. ఇంకా పెద్ద శివ శివలింగం ఉందండి. ఇంకా వినాయకుడి temple ఒకటి ఓపెన్లో ఉంది. చాలా బాగుంది విగ్రహం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి.